ఉన్నటువంటి కారణము టీచర్స్ ఉపాధ్యాయులు ఈ ఉపాధ్యాయులు ఎల్లప్పుడు ప్రతి ఒక్కరు కూడా అన్ని సమాన గౌరవించాలి ఎందుకంటే ఈ రోజు అందరూ గొప్ప గొప్ప హోదాల్లో ఉన్నారు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణము ఉపాధ్యాయులు చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ఈ యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి నూతనంగా ఈ యొక్క టీచర్స్ ఉద్యోగం పొందినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు మా యొక్క సహస్రా ఆత్మీయ మిత్రం అనే తరపున ఆత్మీయ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఇప్పుడు కాసేపట్లో వారికి పెరిస్టేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ముందస్తుగా ఈ నక్షత్ర అమ్మాయి ముందస్తుగా చేస్తూ సాహసాల ఆత్మీయ విక్రమణ అది ఆమె ఎస్టాబ్లిష్ కావాల్సిన మెయిన్ రీజన్ కాకపోతే అందులో మీ ప్రసాదయ్య అసలు సమాజమే కోటి అసలు పొజిషన్ ఆయన ఎంకరేజ్ కావాలని ఇవాళ ఇన్స్పిరేషన్ ఇవ్వాలను సన్మాన్ కావాలని కార్యక్రమం కావాలని అక్కడ సమాజమే కోటి బచ్చాలు అసలు ర్యాంక్ ర్యాంక్ గేమ్ కలిగిన వాళ్ళవి సన్మాన్ కార్యక్రమం చేస్తారు ఆ కార్యక్రమాలు కడతా అదే లాస్ట్ టెన్ ఇయర్స్ కి కంటిన్యూ ప్రోగ్రామ్ కల్లా ఇది బీచ్ మేబీ ఆవ కమిటీ ఐనో రిఆర్గనైజ్ కరియా మే 18 బేస్ Members ఉన్నే మేకరో సభ్యాన అవర్ కాన్సెప్ట్ ఏక అప్నా సమాజమే జోమీ असर మైషన హోగా జనో సర్మాన్ కరేతే నవబచాల ఎంకరేజ్మెంట్ హై ఇన్స్పిరేషన్ హై అప్నా బడా కంట సమాజమే కర్నా ప్లి ధరి టస్యది లెం గేదిసి కోడి కలి కో కోడి గేడ్ి చేరాలి కోసిలుంది లిది కోడి టస్ిలి న్ని కోడి కో చేరా ఉండి లిలిలిలిలిగ్రి

కూడా మంచి సేవా కార్యక్రమాలు చేసి ఒక ఎస్ఎస్కే సమాజంలో మంచి గుర్తింపు తేవాలని ఆశయంతో అత్యంత మంది ఒక గ్రూప్ గా ఏర్పడి సేవా కార్యక్రమాలు విస్తరించాలని నేను డిసైడ్ చేస్తున్నాను ఇంతకుముందు నేను కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రోడ్ క్లబ్ లో ఇంటర్నేషనల్ క్లబ్ లో ఇరవై సంవత్సరాలు పనిచేశాను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను ఈ ఆత్మీయ మిత్ర మండలిలో మండలిలో నాకు మెంబర్షిప్ కావాలని ఒక్కొక్కరు ముందు వచ్చేటట్టు సేవా కార్యక్రమం చేయాలని నేను సఫర్తూ ఉన్నాను మీరందరూ మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనసారబోతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్